ఆ దినమున ఏడుగురు ఆడోళ్ళు వస్తారు. మరి వాళ్ళు ఎవరు? 7 అంటే సంపూర్ణత, 7 అంటే సంపూర్ణత. స్త్రీలంటే భక్త సమాజములు. ఇప్పుడు రెండవ రాకడ ఇంత చరిత్ర చెప్పిన తర్వాత అక్కడ వేరే ఆడోళ్ళు ఎవరన్నా ఉంటారా? ఒక్క పురుషుడే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిగతా వాళ్ళందరూ భక్త సమాజాలే. రెండవ రాకడ సంభవించిన తర్వాత సర్వభూలోకానికి యేసు ప్రభు మహిమయు భూషణమైన తరువాత సంఘవధువు మీద వితానము కప్పబడిన తర్వాత అప్పుడు చాలామంది సంఘాలు ఉంటాయా? ఏమండి, ప్రతి గ్రహమండలములో ఒక్కొక్క సంఘం ఉంటుంది. వాళ్ళు వచ్చి అంటారన్నమాట, 7 సంఘాలు అంటే ఇప్పుడు ప్రకటనలో 7 సంఘముల మధ్య సంచరిస్తున్నాడు అంటే ఆ 7 సంఘములలోనే సంచరిస్తున్నాడు. Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea, 7 సంఘముల మధ్యనే సంచరిస్తున్నారా? మరి నిజాంపేట చర్చ్ ఎటు పోవాలి? 7 అంటే అందులో నిజాంపేట కూడా ఉంది. మొత్తం సర్వ ప్రపంచ సంఘములన్నీ కలిసిందే 7 సంఘాలు. ఆ 7 సంఘాలు ఎలాగో ఇక్కడ 7 స్త్రీలు కూడా అలాగే. అంటే విశ్వమందున్న సకల గ్రహమండలాలలోని భక్త సమాజాలు వచ్చి అంటారు, అయ్యా పట్టపురాణి కాకపోతే పోయాములే, దయచేసి నీ పేరైనా మాకు పెట్టని అడుగుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ యెషయా 4వ అధ్యాయము చిన్న అధ్యాయములో అంత నిగూఢమైన బ్రహ్మాండ చరిత్ర ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విశ్వచరిత్ర, సంఘ చరిత్ర, మన బ్రతుకు చరిత్ర మొత్తం ఉంది అందులో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.